కలిసి వస్తే జగన్మోహన్ రెడ్డిని ఓడించగలుగుతాము అని అనుకున్నారు బ్రహ్మపడ్డారు ముగ్గురు కలిశారు సీట్లు దిగిలి తేడా ఓడ కూడా కొట్టుకుంటున్నాడే అగమ్య గోచరం అయిపోయిందే కానీ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు సీట్లు ప్రకటించారు ఇరవై ఐదు సీట్లు ప్రకటించారు స్ట్రైట్ గా వెళ్ళిపోతుంటే ప్రజాదరణ చూసి ఇంకా జగన్మోహన్ రెడ్డిని మనం ముగ్గురు కలిసిన ముప్పై మంది కలిసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం సాధ్యం కాదు అని నిర్ధారణకు వచ్చిన తర్వాత హాత మార్చాలనే కుట్ర చంద్రబాబు చేస్తున్నాడు ఇది వాస్తవం గమనించమని మనం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా అమరావతి పెరగదు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా వర్గీయులు పెరగదు మరోసారి నేను ఓడిపోతే మా అబ్బాయి బతకడు రాజకీయంగా మా అబ్బాయి పైకి తీసుకురాలేను ఇంతమంది కలుపుకుని వెళ్తున్నా కూడా నాకు ఆదరణ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక విధంగా హత మార్చాలనే కుట్ర ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఇది వాస్తవం నేను మనవి చేస్తున్నా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మా జగన్మోహన్ రెడ్డి గారి మీద మరొకసారి రాయి పడినా మరొకటి జరిగిన ఈ రాష్ట్ర ప్రజలు క్షమించాలంటే క్షమించాలని మనవి చేస్తున్నాం ఇంత దారుణం అండి నాకు అర్థం కాలేదు మొన్నటిదాకా ఏమన్నారు పరదాల వెళ్తున్నాడు అన్నారు బయటకు రావడం లేదు పరదాలు కట్టుకు వెళ్తున్నాడు జనం లేరు అని వాళ్ళు వస్తున్న జనం ఏంటని అడుగుతా ఉన్నా ఇన్ని లక్షల మంది జనం వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని చోట నేను మనవి చేస్తున్నా నేను నా నియోజకవర్గంలో ఆయన పక్కన సీట్లో నేను కూర్చున్నా ఒక మంత్రిగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మహిళలు పిల్లలు వృద్ధులు యువకులు కులాలు లేవు మతాలు లేవు మా జగన్ వచ్చాడు మా జగన్ వచ్చాడు అని దాని మీదకి వచ్చేస్తున్నాను పోలీసులు నెట్టేస్తున్నారు మా జగన్ తాగితే చాలని భావిస్తున్నారు మా జగన్ పలకరిస్తే చాలని భావిస్తున్నారు ఇంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు బహుశా భారతదేశంలోనే లేడు ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప అని నేను ఘంటాపదంగా చెప్పగలను ఈ ప్రజాదరణ చూసిన తర్వాత చంద్రబాబు ఏమీ చేయలేక కుట్రలు చేస్తున్నాడు దుర్మార్గాలు చేస్తున్నాడు నేను మనం చేస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకుండా బతకలేడు అధికారం పోయిందంటే సహించలేడు ఈ ఐదు సంవత్సరాలు సహించలేకపోయాడు బావురు బావురుమని ఏడ్చాడు కుట్రలు చేశాడు శాసనసభకు రానన్నాడు మళ్ళా వచ్చి ఐదు సంవత్సరాలు కూడా అధికారం రాదని తెలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో హింసను ప్రోత్సహిస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు మళ్ళా ఇంకా చాలా ప్రమాదం ఉందని మనం చేస్తున్నాం ఎన్నికల సమయంలో మడుగు బలహీన వర్గాలు మైనారిటీ వర్గాలు ఎస్సీ ఎస్టీ వర్గాలు పురుషులు స్త్రీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి ఏ అఘాయిత్యానికైనా పాల్పడటానికి చంద్రబాబు వర్గీయులు ప్రయత్నం చేస్తున్నారు అశాంతిని సృష్టిస్తారు అల్లకలోలాన్ని సృష్టిస్తారు అధికారం పోతుందనే భయంతో ఎంతకైనా తెగిస్తాడు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారి నైజమే అంత అని మనం చేస్తాం ఒకసారి చరిత్ర చూడమని మనం చేస్తాం ఏమండి ఇక్కడ నుంచి వచ్చాడే రాయలసీమ నుంచి బయలుదేరి వచ్చాడే ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగిందండి పూలేస్తుంటే వద్దని బతికి వెళ్ళాడాం దండలేస్తుంటే పక్కకి తప్పించుకుని వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే విజయవాడ నడిబొడ్డుకు వచ్చేటప్పుడు రాయందుకేశారండి విజయవాడ మీ అడ్డా అనుకుంటున్నారా విజయవాడ మీ సొంతం అనుకుంటున్నారా విజయవాడలో కూడా అన్ని నియోజకవర్గాల్లోనూ పార్లమెంట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నాడు అని మనం చేస్తున్నాం ఏదో మీ అడ్డా అనుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రోద్భరంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గమైనటువంటి రాజకీయమే మనం చేస్తున్నాం దాని మనల్ని బయలుదేరాడు మా ఆయన ఒక ఆయన లోకేష్ తీసేయండి అది పిచ్చి మేర మంగళగిరిలో గెలిస్తే కాదు పవన్ కళ్యాణ్ గారు ఒక రాయి తగిలితేనే తెలుగు వారికి తగిలినట్టు నాకు తగిలి అప్పుడు అసలు నీకు అదేంటయ్యా అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పోలుస్తావా నాకు అర్థం కాలేదు నువ్వు సినిమా యాక్టర్ అని చూడటానికి ఏమైనా వస్తున్నారు జగన్ సినిమా యాక్టర్ కాదే జగన్ గారిని ఎందుకు వస్తున్నారు ప్రేమతో వస్తున్నారు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒక్కటి గెలుచుకొని అధికారంలోకి వచ్చిన ప్రజాదరణ కలిగినటువంటి తెలుగు నాయకుడు అలాంటి నాయకుడి మీద రాయి తగిలితే తెలుగు ప్రజలకు గాయం కాదా అని అడుగుతా ఉన్నాను తెలుగు ప్రజలకు గాయం అయిందంటే ఏదో ఎకతలిగా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అసలు మీకు అర్హత ఏముంది నాకు అడుగుతా ఉన్నా నిన్న తెరాలు వచ్చాడయ్యా కోసం నాదెళ్ళ మనోహర్ కోసం ఆ మధ్య మీద అన్నాడు నాకు మూడు పెళ్ళిళ్ళేది జగన్ రెడ్డి నాలుగు గంటలు రాడు నాలుగోది ఎవరు అన్నాడు నాలుగోది నాదేళ్ళ మనోహర్ చెప్పింది ఆ మనోహర్ని గెలిపించడం కోసం తన వెళ్ళాడు గెలిచే పని ఏదు అక్కారాట కానీ బాబు బాకడం నాదేళ్ళ మనోహర్ అక్కడ గెలవడు ఎందుకెవో తెలుసా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనోహర్ తెనాలిలో గెలిచాడు మనోహర్ తెనాలిలో గెలిచి స్పీకర్ అయ్యాడు తెనాలి ఎంత దోచుకున్నావా మర్చిపోయిన తెనాలి ప్రజలు ఆయన సతీమయ్య ఆయన కూడా క్యాష్ బ్యాక్డోర్లో తీసుకున్నటువంటి సంఘటనలు తెనాలి ప్రజలారా మరిచిపోకండి ఎంతగా లంచగొండిగా తయారయ్యాడో వారు వారు కుటుంబ సభ్యులు మళ్ళా తిరిగి మళ్ళా తెనాల్లో గెలిపించాలని ఎవరైనా అనుకుంటే తెనాలిని సర్వనాశనం చేస్తాడో నాదెళ్ళ మనోహరం ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఆ నాదెళ్ల మనోహరం మీటింగ్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసేటటువంటి కార్యక్రమం సరే విమర్శ చేస్తే చేసావు చాలా కొన్ని గొప్ప మాటలు మాట్లాడండి నాకు చాలా ఆశ్చర్యం వేసింది అదేమిటంటే ఒక మాట దాస్యం చేసే కంటే చచ్చిపోవటం మేలు మనం దాస్యాన్ని ఆపేద్దాం దాస్యం చేసే కంటే అంటే బానిసత్వం చేసే కంటే చచ్చిపోవటం మేలు అందువల్ల బానిసత్వాన్ని మానేద్దాం ఇదే మాట చెబుతున్నాయా పవన్ కళ్యాణ్ ఆ చంద్రబాబుకు దాస్యం చేసేదానికంటే చచ్చిపోవటం బెటర్ అయ్యా ఆ చంద్రబాబు మోచేతి నీళ్ళు చదువుతావు ఎందుకయ్యా చంద్రబాబు డబ్బులు ఇస్తే పార్టీ పెట్టిన వాడివి ఇంతకన్నా దాస్యం చేయటం ఇంకేం కావాలి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఎవరు దాస్యం చేయడం లేదు కూర్చోటుకో జగన్మోహన్ రెడ్డిని ప్రేమిస్తున్నారు నువ్వు దాస్యం చేస్తున్నావు చంద్రబాబు కోసం నువ్వు దాస్యం చేసి పార్టీ పెట్టిన నువ్వు రాజకీయంగా ఎవరిక జ్యోతిలో చచ్చిపోవడం నువ్వు చేయాలి ఇంకోటి కాదని కూడా మనం చేస్తున్నావు అట్లా ఇంకో మాట మాట్లాడి చాలా చిత్రం వేసింది నాకు ఏదో జ్ఞానం ఉందో లేదో తెలియదు నాకు బిజెపికి జనసేన టీడీపీకి ఓట్లు వేయకూడదని ప్రజలందరూ అంటున్నారు ముస్లింలు ముస్లింలు అందరూ కూడా బీజేపీకి తెలుగుదేశానికి ఓటు వేయకూడదని అనుకుంటున్నాను రాయి చెప్పాడు ఎందుకంటే బీజేపీతో కలిసాం కాబట్టి బీజేపీ ఒక మతతత్వం రాజకీయ పార్టీ కాబట్టి దాంతో మేము కలిసాం కాబట్టి ముస్లింలు మాకు ఓట్లు వేయకూడదు అనేటువంటి భావనలోకి వచ్చారు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రాయి వేస్తే మోడీ ఖండించాడుగా అందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో అడుగుతాడు తెక్కులు ఆయన ప్రధానమంత్రి ఈయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మీద రాయి వేసి హత్యా ప్రయత్నం చేశారని ప్రధానమంత్రి ఖండించాడు ఖండితే మరి ఆయన ఖండించాడు అంటే ఖండించుకోండి ఉండాలా నీకు బుద్ధి లేకపోతే ప్రధానమంత్రికి తెలియదా ఒక భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి మీద రాయి వేసి అఘాయిత్యానికి పాల్పడితే ఒక ప్రధానమంత్రి ఏ పార్టీ అయినా దాన్ని ఖండించాడు ఖండించాడు కాబట్టి ముస్లిం ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయకూడదంట ఈయన ఓటేయాలి ఏ విజ్ఞానం నీకు ఇప్పుడు వచ్చిందే నీకు రాజకీయంలో జ్ఞానం నాకు అర్థం కావడం లేదు ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడే పని ఇవాళ చేస్తున్నాడు